సభాధ్యక్షులు బిఆర్ తులసిరావు, ఎంబీ విజ్ఞాన కేంద్రానికి ఒక విజ్ఞాన గనిని పిలిచాము, ఎంసి దాస్ గారు. వారు చెప్పిన ఉపన్యాసంలో ఎన్నో విషయాలు ఉన్నాయి, ఇంకా ఎంతో వారి నుంచి మనం తెలుసుకోవాల్సి ఉంది. అందరికీ వర్తించేది ఏంటంటే అందరూ చదవాలి అనేది ఒక కీలకమైన పాయింట్ చెప్పారు వారు. చదివితేనే జ్ఞానవంతులు అవుతాం కాబట్టి ప్రతిరోజు ఒక గంట పాటు చదవాలి. దాస్ గారికి ధన్యవాదాలు. అదేవిధంగా జ్యోత్స్నా గారు బాలోత్సవం కార్యదర్శి, అట్లాగే ఈ ఈ స్వాతంత్ర దినోత్సవ సభకు వచ్చినటువంటి యువతులు, మహిళలు, ఎంబీవీకే అభిమానులు, బాలలు అందరికీ ధన్యవాదాలు. MB Vignana Kendram అనేది ఒక సేవా కేంద్రం, ఒక శిక్షణా కేంద్రం, ఒక కల్చరల్ సాంస్కృతిక కేంద్రం. ఇక్కడ మీరు ముప్పై రెండు మంది సాంస్కృతిక యోధులు, పురోగమన సాంస్కృతిక వైతాళికులు అని పేరు పెట్టాం. యోధులు వాళ్ళు వాళ్ళు ఒక్కొక్క దగ్గరకు వచ్చి ఒక్కొక్కడు వాళ్ళు చేసిన పని ఏంటనేది రెండు లైన్లో, ఒకే లైన్లో రెండు వాక్యాలుగా పెట్టడం జరిగింది. అది చదవండి అందరూ. వాళ్ళ వెలుగులో ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్లాలనేది మన ఉద్దేశం. MB Vignana Kendram ఇప్పుడు చాలా చాలా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఎక్కడ జరుగుతున్నాయి? హై స్కూళ్ళు, కాలేజీలో జరుగుతున్నాయి. ఇది కూడా ఒక పాఠశాల, విజ్ఞాన కేంద్రం. ఈ ఎంబీ విజ్ఞాన కేంద్రంతో సంబంధం కలిగినటువంటి కుట్టు శిక్షణ నేర్చుకునే మహిళలే కావచ్చు, బాలోత్సవంలో పాల్గొనే బాలబాలికలు కావచ్చు, టీచర్లు కావచ్చు, అట్లాగే నిపుణులు కావచ్చు, కంప్యూటర్ నేర్చుకునేవాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం పాఠశాలలో ఎట్లయితే జరుగుతుందో ఇది ఒక ఇన్స్టిట్యూషన్, ఇది ఒక సంస్థ. ఇక్కడ ఆగస్టు పదిహేను అనేది ఘనంగా మనం జరపాలి. గత సంవత్సరం నుంచి ప్రారంభించాం. రానున్న కాలంలో ఇటువంటి విజ్ఞానవంతుల్ని పిలిచి ఈ సభని మనం జరుపుకోవాల్సిన అవసరం భవిష్యత్తులో ఉన్నది. మరి మన భారతదేశ స్వాతంత్రం గురించి ప్రతిజ్ఞ చేశాం. ఈ ప్రతిజ్ఞలు అన్నీ కూడా ఉల్లంఘనలు జరుగుతూ ఉన్నాయి. భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుతామని అంటున్నాం మనం. కానీ భారతదేశం ఏ బ్రిటిష్ సామ్రాజ్యవాదం కింద రెండు వందల సంవత్సరాలు నలిగిపోయి మన సంపదంతా తీసుకెళ్ళి లండన్లో భవనాలు కట్టించారో, అదేవిధంగా ఇవాళ అమెరికా, జర్మనీ, జపాను, బ్రిటిషు ఇటువంటి సామ్రాజ్యవాద దేశాలు ప్రపంచ బ్యాంకు ద్వారా ఐఎంఎఫ్ అనే ఒక ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ వాళ్ళ ద్వారా నిబంధనలు పెట్టి ఈనాటికి కూడా మన కంటికి కనపడకుండా మన సంపదను దోసుకెళ్ళిపోతున్నాయి. అనేక షరతులు పెడతా ఉన్నాయి. ఆ షరతులన్నిటికీ అంగీకరించి మనం ఇక్కడ ఏదో అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాం. అభివృద్ధి పై కనపడుతుందేమో కానీ లోపలంతా డొల్లే.
వాళ్ళకు వడ్డీలు చెల్లించుకోవాల్సి వస్తుందన్నమాట. అందుకని సార్వభౌమాధికారం కాదు. ఉదాహరణకి ఇరాన్ నుంచి మనం పెట్రోల్ తక్కువ రేటుకు వాళ్ళు సప్లై చేస్తా అన్నారు, మీరు తీసుకోవడానికి వీలు లేదు అంది అమెరికా. భారత ప్రభుత్వం ఆగిపోయింది. మరి సార్వభౌమాధికారం ఎక్కడున్నట్టు? మన దేశాన్ని అభివృద్ధి చేసుకోవటానికి మనం స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకుని ఆ రకంగా మనం కొనసాగాలి కదా. కానీ ఇవాళ అధికారంలో ఉన్నటువంటి పక్షాలు ఈ సార్వభౌమాధికారాన్ని సంపూర్ణంగా కాపాడటం లేదు అనేది మన దృష్టిలో పెట్టుకోవాలి. అందుకని ఈ ప్రతిజ్ఞ ద్వారా మళ్ళీ ఈ లక్ష్యాలన్నీ మేము కొనసాగిస్తాం, మీ దీనికోసం పోరాడతాం, దీనికోసం కృషి చేస్తాం అని ఈ సందర్భంలో మనం మరోసారి ప్రతిజ్ఞ చేసుకుంటా ఉన్నాం. ఇక రెండో పాయింట్ ఇక్కడ సామ్యవాదం, సమాన అవకాశాలు అందరికీ, విద్య, వైద్యం, ఉపాధి అన్నింటిలో కూడా సమాన అవకాశాలు ఏ తేడా లేకుండా కల్పించాలి. అది సామ్యవాదం యొక్క ప్రధాన సూత్రం. కానీ భారతదేశంలో ఉన్నత విద్య పేదలకు అందుబాటులో ఉందా? ఉన్నత వైద్యం పేదలకు అందుబాటులో ఉందా? ఉపాధి సౌకర్యాలు ప్రజలకు ఉన్నాయా? కాబట్టి ఇక్కడ సామ్యవాదం అనేది లేదు. సంపన్నులు, కోటీశ్వరులు, సాధారణ ప్రజలు అనే విధంగా విభజించబడింది భారతదేశం. పూర్వం బ్రిటిష్ వాళ్ళు భారతదేశం అని విభజించబడింది. ఇవాళ సంపన్నులు, కోటీశ్వరులు, కార్పొరేట్లు, సాధారణ ప్రజలు తొంభై మంది ఒకవైపు, తొంభై ఐదు మంది ఒకవైపు, ఐదుగురు ఒకవైపు, ఆ రకంగా విభజించబడి ఉంది. ఈ విభజన జరిగినంతకాలం పేదాడికి న్యాయం జరగదు. కాబట్టి ప్రకృతి సంపదలో గనులు, వనులు, కార్ఖానాలు అన్నిట్లోనూ సమాన హక్కులు మనకు రావాలి, సమాన అవకాశాలు ఉండవు, లేవు. కాబట్టి మేము ఆ సమాన హక్కుల కోసం మేము పోరాడతాం అనేది మనం ఈ సామ్యవాదం అనే పాయింట్లో మనం వర్తింపు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక లౌకికవాదం, ఎవరికి నచ్చిన దేవుణ్ణి వారు ప్రార్థించుకోవచ్చు. భారతదేశంలో వందల వేల సంఖ్యలో దేవుళ్ళు, దేవతలు ఉన్నారు, వాళ్ళు పూజించుకుంటాం అన్నారు. కానీ మీరు ఒక మతమే ఆధిపత్యంగా ఉండాలి, వేరే మతాన్ని తక్కువ చూడాలి. ఒక మతం వాళ్ళ యొక్క మంగళసూత్రాలు లాగేసి వేరే వాళ్ళ పంచుతానంటున్నారని చెప్పని ప్రధానమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రచారం చేస్తూ ఉంటే ఈ దేశంలో లౌకికత్వం ఉన్నట్ట? మరి అందరికీ సమాన అవకాశాలు, దేవుణ్ణి ప్రార్థించుకునే దాంట్లో కూడా సమాన అవకాశాలు ఉన్నాయా? ఒక దేవాలయాన్ని కూల్చేయాలంటారు, ఇంకో దాన్ని కట్టాలంటారు. ఏంటి కూల్చటాలు? అందరూ అందరూ కలిపి ఒకే దేవుడు అని చెప్పని అంటారు. కానీ మరి ఈ ఈ తేడాలు ఏమిటి? ఇది ఉండకూడదు. కాబట్టి మత సామరస్యాన్ని కాపాడుకోవాలి, లౌకికత్వాన్ని కాపాడుకోవాలి అనేది ప్రతిజ్ఞలో ఉన్నటువంటి మరొక ముఖ్యమైన అంశం. ఇక ప్రజాస్వామ్యం, ఓ భారతదేశంలో బ్రహ్మాండమైన అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో యాభై లక్షల రూపాయలు అనుకుంటా పార్లమెంటు ఖర్చు పెట్టాల్సింది. యాభై లక్షల రూపాయలకి దాటి ఖర్చు పెట్టడం అంటే ప్రజాస్వామ్యాన్ని ఉల్లంఘించడమేగా. యాభై లక్షల రూపాయలు లోపు ఖర్చు పెట్టి పార్లమెంటు సభ్యులైనటువంటి వాళ్ళు ఉన్నారా? కొద్ది కొద్ది పార్టీలు కొంతమంది తప్ప, అతి కొద్ది మంది తప్ప. ఎక్కువ మంది ఎన్ని కోట్లు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టుంటారు పార్లమెంటుకి? మీరే చెప్పండి, సాధారణ ప్రజలు చెప్పేస్తున్నారు. పార్టీలు కూడా ప్రాతినిధ్యం ఇచ్చేటప్పుడు నువ్వు ఎన్ని కోట్లు ఖర్చు పెడతావు, ఎన్ని ఎన్ని పార్లమెంటు స్థానాలకు అసెంబ్లీలకి నువ్వు మెయింటైన్ చేయగలుగుతావు, దాన్ని బట్టి సీట్ ఇచ్చేస్తున్నారు. ఇంకా ఏం ప్రజాస్వామ్యం ఉంది? కోటీశ్వరులే పార్లమెంట్కి వెళ్ళిన తర్వాత పేదాడికి అనుకూలంగా చట్టాలు చేస్తారా? కాబట్టి భారతదేశంలో ప్రజాస్వామ్యం అనేది మేడి పండుగానే ఉంది తప్ప నిజమైన ప్రజాస్వామ్యం లేదు. మరి ప్రతిపక్ష పార్టీలను సంప్రదించటం, ప్రజాభిప్రాయాన్ని తీసుకోవటం అనేది లేనే లేదు. ఆ విధంగా ప్రజాస్వామ్యం అనేది కాపాడుకోవాల్సిన అవసరం ఈ భావితరం మీద, మీ అందరి మీద ఉందనేది గమనంలో పెట్టుకోవాలి. అదేవిధంగా గణతంత్ర రాజ్యం అంటే ఏమిటి? భారతదేశంలో అనేక జాతులు, అనేక గణాల నుంచి అభివృద్ధి అయిన రాజ్యాలు ఉన్నాయి. కేరళలో మలయాళం మాట్లాడతారు, అదొక జాతి. తమిళనాడులో తమిళం, అదొక ద్రవిడ జాతి. కర్ణాటకలో ఒక జాతి. అనేక భాషలు, జాతులు, మతాలు, వేల కులాలు ఉన్నటువంటి భారతదేశం గణతంత్రంగా ఉంది ఎప్పటి నుంచో. అటువంటి గణతంత్రాన్ని గౌరవించే విధానం ఉందా? కేంద్రం ఒక రాష్ట్రంలో ప్రభుత్వాన్ని పడగొట్టాలంటే కొంతమంది ఎమ్మెల్యేలను ఎమ్మటే కొనుగోలు చేసేసి, మహారాష్ట్ర నా బాగా గుర్తు వస్తుందన్నమాట. రాత్రి పదకొండు గంటల వరకు బలాబలాల్లో ప్రతిపక్షానికే మెజారిటీ ఉంది. ఉదయం ఏడు గంటల ప్రమాణ స్వీకారం అయిపోయింది. అజిత్ పవార్ని ఉప ముఖ్యమంత్రిగా పెట్టి ఓ ప్రమాణ స్వీకారం అయిపోయింది. అంటే అక్కడ రాష్ట్రపతి నిన్ను నిద్రలేపేశారు, గవర్నర్ని నిద్రలేపేశారు, కొంతమందిని తిప్పేశారు. ఉదయాన్నే పదకొండు గంటలు ఈ వార్త ఏంటి, ఉదయం టీవీలో చూస్తే ఈ వార్త ఏంటి అంటే ఎమ్మెల్యేలను కూడా సంతలో సరుకును కొన్నట్టుగా కొనేసి రాష్ట్రాలని మరి పరిపాలించనివ్వకుండా ప్రతిపక్షాలని గవర్నర్లే పెత్తనం చేస్తూ ఆ రకంగా గణతంత్ర రాజ్యాన్ని చాలా దుర్మార్గంగా వాళ్ళ హక్కుల్ని అణిచేస్తూ ఉన్నారు. అందుకని రాష్ట్రాల చేతుల్లో ఉన్న విద్య కేంద్రం చేతుల్లోకి వెళ్ళిపోయింది, రాష్ట్రాల చేతుల్లో ఉన్న వ్యవసాయం కేంద్రం చేతుల్లోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ రాష్ట్రాలు అభివృద్ధి చేసుకునేటువంటి అవకాశం ప్రజలు ఎంత మెచ్చి ఎన్నుకున్నా కేంద్ర ప్రభుత్వానికి దాసోహం అనే పద్ధతి ఉంది తప్ప రాజ్యాంగం ఏం చెప్పింది? ఫిఫ్టీ పర్సెంట్ అధికారాలు రాష్ట్రానికి ఉండాలి, ఫిఫ్టీ పర్సెంట్ కేంద్రానికి ఉండాలని. మరి అది పాటించారా? పాటిస్తున్నారా? అందుకని ఈ విషయాలు కొద్దిగా లోతుగా కఠినంగా ఉన్నట్టు కనపడవచ్చు. కానీ ఈ అంశాల్లో భారతదేశానికి నిజమైన స్వాతంత్రం రాలేదు. ఇందాక ఆ పాటలో పాడినట్టుగా రాజకీయ స్వాతంత్రం వచ్చింది తప్ప ప్రజలకు ఆర్థిక సామాజిక స్వాతంత్రం అనేటువంటిది, సమానత్వ స్వాతంత్రం అనేటువంటిది రాలేదు. అందుకని ఎప్పటికైనా మేము ఆ సమానత్వాన్ని సాధిస్తాం.
అల్లూరి సీతారామరాజులు ఏమన్నాడు సినిమాలో? ఈ భూమి నాది, ఈ గాలి నాది, నువ్వెవడో ఎక్కడి నుంచో వచ్చావు, నువ్వు పరిపాలించే హక్కు లేదు, నువ్వు చంపు తుపాకీ గోళ్లతో అని బ్రహ్మాండమైనటువంటి డైలాగ్స్ అల్లూరి సీతారామరాజు చెప్పాడు. ఇవాళ ఈ భూమి నాది అంటానికి మందా? ఈ భూమి అదానీలదా, అంబానీలదా? ఈ పోర్ట్లు ఎవరై? ఈ రైల్వే స్టేషన్లు ఎవరై? ఈ విమానాశ్రయాలు ఎవరై? ఈ ఎల్ఐసి లాంటి సంస్థలు, బ్యాంకులు ఎవరికి డబ్బులు ఇస్తున్నాయి? ఎవరు అప్పులు రద్దు చేస్తా ఉన్నాయి? కాబట్టి అల్లూరి సీతారామరాజులు ఆనాడు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా చెప్పిన మాటలు ఇవాళ కార్పొరేట్లకు వ్యతిరేకంగా మనకు వర్తిస్తాయనేది గమనంలో పెట్టుకుని నిజమైన స్వాతంత్రం భారతదేశంలో రావాలన్నప్పుడు మనం మళ్ళా తిరిగి న్యాయబద్ధమైనటువంటి స్వాతంత్రం కోసం మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఒకప్పుడు భారతదేశ చరిత్రలో సింధు నాగరికత అనేది ఎంతో అభివృద్ధి అయిన నాగరికత, రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాడు ఆ సింధు నాగరికత హరప్ప, మొహంజదారో మన పాఠ్యపుస్తకాల్లో కూడా ఉన్నాయి. ఆనాడే రోడ్లు, పట్టణాలు నిర్మించారు. రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాడు పట్టణాలు నిర్మించడం అనేది మనం ఊహించగలమా? అట్లాగే నీటి కొలంలో నీటిపారుదల సౌకర్యం అవన్నీ చేసిన తర్వాత దానిది ఆర్యులు వచ్చి ధ్వంసం చేసేసారు. అట్లాగే భారతదేశ స్వాతంత్రం, చివరి మాటగా చెప్తున్నా, భారతదేశ స్వాతంత్రం ఏమీ సాధించట్లేదు అంటలా. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత టెలిఫోన్సు, రోడ్లు, రైలు మార్గాలు, విమానాశ్రయాలు, భారీ పరిశ్రమలు, ఇనుముక్కు కర్మాగారాలు బ్రహ్మాండంగా కట్టుకున్నాం. ఇతర దేశాల నుంచి ఆహార ధాన్యాలు తెచ్చుకోకుండా సొంతంగా మనం పండించుకోగలుగుతున్నాం. ఈ అభివృద్ధి అంతా జరిగిన మాట వాస్తవం. కానీ ఈ అభివృద్ధి ప్రజలు అనుభవించగలుగుతున్నారా? అమ్మ ఒకసారి ఆలోచించండి యువతలు, ఈ అభివృద్ధి మీరంతా అనుభవించగలుగుతున్నారా? మన ప్రజలంతా అనుభవించగలుగుతున్నారా? ఈ అభివృద్ధి అంతా తిరిగి మళ్ళా కార్పొరేట్లు వెళ్ళిపోతుంది, అది సమస్య. అందుకని ఈ భారతదేశ రాజ్యాంగంలో చెప్పిన దానికి అనుగుణంగా పరిపాలన జరగాలి, ఆ మార్పులు రావాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. అందుకనే స్వాతంత్ర దినోత్సవాన్ని మరొకసారి జరుపుకుని ఈ కర్తవ్యాన్ని మేము సాధిస్తామని ప్రతిజ్ఞ తీసుకుంటా ఉన్నాం. ఆ విధంగా MB Vignana Kendram విజ్ఞానం చెప్పారు కదా, విజ్ఞానం అనేది నిరంతరం చెప్పారు. ఆల ఆలకించు, ఆలోచించు, ఆచరించు. ఆలకించు, ఆలోచించు, ఆచరించు, మూడు పదాల్లో సింపుల్గా ఉంది. అది మనం ఆ రకంగా కనుక చేయగలిగితే మన దుష్టశక్తుల్ని వేరు చేసి ఓ ప్రజారాజ్యాన్ని భారతదేశంలో స్థాపించగలుగుతాం. ఆ రకంగా అందరూ కృషి చేయాలని చెప్పని ఈ స్వాతంత్ర దినోత్సవ కర్తవ్యంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ కర్తవ్యంగా చేపట్టాలని కోరుతూ MB Vignana Kendram నిర్వహించే భవిష్యత్ కార్యక్రమాల్లో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పని కోరుకుంటూ, విజ్ఞానం కావాలంటే విజ్ఞాన కేంద్రం రావాలి మీరు. ఆ రకంగా ఈ విజ్ఞాన కేంద్రం మనందరిది అని భావిస్తూ మీరు ఈ ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.